కాశీ ప్రాధాన్యం ఏమిటి? తెలుగులో కాశీ అనే పేరుకు అర్థం ప్రకాశించేది లేదా కాంతి నివాసం. ఇది సంస్కృత పదం కాస్ నుండి ఉద్భవించింది. దీని అర్థం ప్రకాశించడం లేదా కనిపించడం. కాశీ నగరాన్ని కాంతి స్తంభం అని కూడా అంటారు. మరో భావం ప్రకారం ప్రకాశం. ఈ క్షేత్రం భక్తికి జ్యోతి ఇచ్చేది. యుగాంతం వచ్చినా లయమవని స్థలం కాశీ. ఇది దేవతలు, ఋషులు, యోగులు పూజించిన స్థలం. శివుడు కాశీలో ఎందుకు వెలసాడు? ఒకసారి బ్రహ్ముడు, విష్ణువు ఎవరు గొప్పవారు అనే వాదనకు దిగారు. ఆ వివాదానికి శివుడు మధ్యలో వచ్చి అనంత జ్యోతిస్తంభంగా రూపాంతరం చెందాడు. ఆ జ్యోతి మొదలు చివర ఎవ్వరూ కనుగొనలేకపోయారు. అప్పుడు అందరికీ శివుడి పరమత్వం తెలిసింది. ఆ తర్వాత శివుడు సర్వలోక హితార్థం కోసం తన శక్తి భాగాన్ని కాశీలో విశ్వేశ్వరలింగంగా ప్రతిష్ఠించాడు. విశ్వనాథుడి వాగ్దానం. కాశీలో ఒక్కసారైనా విశ్వేశ్వరలింగాన్ని దర్శిస్తే పాపాలు తొలగిపోతాయి. కాశీలో చనిపోతే శివుడు స్వయంగా చెవిలో తారకమంత్రం జపిస్తాడు, మోక్షం ఖాయం. యమధర్మరాజుకి అక్కడ అధికారం ఉండదు. గంగా అవతరణం. భగీరథ మహర్షి తపస్సుతో గంగాదేవి భూమికి దిగింది. ఆమె ముందుగా శివుడి జటాజూటంపై పడి ఆ తర్వాత కాశీవైపు ప్రవహించింది. కాశీలో గంగా స్నానమంటే అనేక జన్మల పాపాలను కడిగేస్తుంది. అందుకే గంగను భక్తి గంగ అని, కాశీని మోక్షపురి అని పిలుస్తారు. పురాణ కథలు కాశీ మహిమ. ఒకటి మార్కండేయ మహర్షి. మార్కండేయ మహర్షి పదహారు ఏళ్ల వయస్సులో మరణించాలనే విధి. అతను కాశీలో శివుని భక్తితో మృత్యుంజయ మంత్రం జపించాడు. యమధర్మరాజు అతని ప్రాణం తీయడానికి వచ్చినప్పుడు శివుడు ప్రత్యక్షమై యముడిని తరిమేశాడు. మార్కండేయుడికి చిరంజీవిత్వం ప్రసాదించాడు. ఇది శివకృపా మహిమ. రెండు మలయధ్వజ మహారాజు. పాపాల వల్ల బాధపడుతున్న మలయధ్వజ మహారాజు కాశీలో తపస్సు చేశాడు. శివుడు అతనికి ప్రత్యక్షమై పాపాలను తొలగించాడు, మోక్షాన్ని ప్రసాదించాడు. మూడు పాపాత్ముని చివరి శ్వాస. ఒక పాపాత్ముడు తన చివరి శ్వాసలో హరహర మహాదేవ అని అన్నాడు. అతను కాశీలో ఉన్నందువల్ల శివుడు స్వయంగా ప్రత్యక్షమై అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు. ఈ కథ చెబుతున్నది శివభక్తి, కాశీ మహిమ కలిసినప్పుడు పాపాత్ముడికి కూడా విముక్తి లభిస్తుంది అని. కాశీ ప్రత్యేకత. కాశీలో నూట ఎనిమిది ముఖ్య శివాలయాలు ఉన్నాయి. ప్రతి వీధిలోనూ లింగాలు, ఆలయాలు. అన్నపూర్ణమ్మ ఆలయం భిక్షను ఇస్తూ ఉండే తల్లి. కాశీలో ఒకరోజు గడిపితే వేదపానం చేసిన ఫలితం వస్తుంది అంటారు. శివుడు కాశీని ఎందుకు వదలడు? యుగాంతం వచ్చినప్పుడు అన్ని క్షేత్రాలు లయమవుతాయి. కాని శివుడు తన త్రిశూలంపై కాశీని ఎత్తుకొని కాపాడుతాడు. కాబట్టి కాశీ శాశ్వతమైనది. కాశీ కేవలం ఒక నగరం కాదు, అది శివుని జ్యోతి, ఆయన దయ. కాశీలో ఒక్క క్షణం గడిపినా, ఒక్కసారైనా గంగా స్నానం చేసినా, ఒక్కసారి విశ్వనాథుడిని దర్శించినా ఆ భక్తుడు మోక్షాన్ని పొందుతాడు. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి, కాశీ క్షేత్ర దర్శనం పునర్జన్మ నాశనం అని. మనము ఈ పవిత్ర క్షేత్రం చూసి శివుని అనుగ్రహం పొందాలి. హర హర మహాదేవ్.